ఆ ఆరుగురు కూడా పోలీసుల సస్పెన్షన్ అయినటువంటి పరిస్థితి నిన్న మనం మాట్లాడుకున్నాం. శాడిస్ట్ సిఐ షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్గా అట్లాగే ఐదుగురు కానిస్టేబుల్ పైన కూడా వేటు పడింది. దళిత మహిళపై థర్డ్ డిగ్రీ కేసులో చర్యలు అంటూ కూడా నిన్న ప్రభుత్వం చాలా సీరియస్గా దీని మీద స్పందించింది. అధికారులు ప్రాథమిక నివేదిక వచ్చిన తర్వాత వాళ్ళ మీద వేటు వేశారు. కానీ నేనంటున్నా సస్పెండ్తో సరిపోదు, ఖచ్చితంగా ఈ ఘటనలో సస్పెండ్తో సరిపోదు, వాళ్ళని రిమూవల్ ఫ్రమ్ the సర్వీసెస్గా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇట్లాంటి ఘటనలు గతంలో చాలా జరిగినాయి. అదే తీరున అదే అండతోటి, అంటే వాళ్ళు అంత కండకావరం మదంతో ఇవాళ మహిళ పైన ఈ రకంగా పాశవికంగా దాడి చేసినటువంటి ఘటనలో వాళ్ళని కేవలం సస్పెండ్ చేస్తే సరిపోదు, ఖచ్చితంగా వాళ్ళని సర్వీస్ నుంచి రిమూవల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఖచ్చితంగా ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా మహిళల భద్రత పైన కూడా కొంత నమ్మకం ఏర్పడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు అత్యంత పెద్దపీట వేస్తూ ఉంది. మహాలక్ష్మిలో ఫ్రీ బస్సు పథకమైనా, లేకుంటే అనేక అంశాల్లో కరెంటు కానీ, గ్యాస్ బండకు సంబంధించినటువంటి కానీ సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఆరు గ్యారంటీల్లో కూడా చాలా వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉంది. అవన్నీ పక్కన పెట్టి ఇలా కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు దాని మొత్తం ప్రభుత్వ ఉద్దేశాన్ని నీరుగార్చేలాగా ఈ తరహాగా బిహేవ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏమైంది, అసలు గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు హయాంలో అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతున్నది. మరి ఇప్పుడు ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి చూడండి సబితా ఇంద్రారెడ్డి, వాణి కుమార్లు పోయి అక్కడ ప్రవీణ్ కుమార్ వీళ్ళందరూ కూడా బాధితురాల్ని పరామర్శించి పెద్ద ఎత్తున ఇవాళ అదొక పెద్ద సెన్సేషన్ స్టేట్లో. మరి వాస్తవానికి కూడా సెన్సేషనే, ప్రతిపక్షాలు మాట్లాడాలి. కానీ వీళ్ళ హయాంలో కూడా జరిగింది అదే కదా. ఇప్పుడు వీళ్ళకి నైతిక హక్కు ఎక్కడుంది మాట్లాడడానికి? ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే పోతా ఉన్నారు. Congress పార్టీ నాయకులు ఇందిరా శోభన్ పోయింది, మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి నేరెళ్ల శారద గారు పోయారు, వాళ్ళందరూ పోతా ఉన్నారు. తర్వాత మొన్నటికి మొన్న ప్రీతం నగరి గారు, ప్రీతం ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, అట్లాగే ఎస్సీ కమిషన్ సభ్యులు వెళ్ళారు. అట్లా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే పోతా ఉన్నారు, రెస్పాండ్ అవుతా ఉన్నారు, ఇలా చర్యలు కూడా తీసుకున్నారు. కానీ ఈ చర్యలు సరిపోవంటున్నాను నేను. కానీ ఇక్కడ హైలైట్గా ఏంటంటే ఇంతమంది లీడర్లు హైదరాబాద్ నుంచి పోతా ఉన్నారు, ప్రజా సంఘాలు పోతా ఉన్నాయి, కుల సంఘాలు పోతా ఉన్నాయి. మరోవైపు సబితా ఇంద్రారెడ్డి, వాణీదేవి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అట్లాగే నేరళ్ళ శారద గారు, ఇందిరా శోభన్, ఇంకా చాలామంది. వీళ్ళు కొంతమంది నేను చెప్పాను. ఇక మీడియా వాళ్ళ ప్రతినిధులు అయితే హైదరాబాద్ నుంచి నిన్నంతా కూడా షాద్నగర్లో తిష్ట వేసినటువంటి పరిస్థితి. ఇంత జరుగుతూ ఉంటే ఆ స్థానిక M L A, Congress party M L A Veerlapalli Shankar ఎక్కడా అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఆయన కనీసం అంటే కనీసం నీకు మానవత్వం లేదా వీర్లపల్లి శంకర్? గతంలో నువ్వు మీ షాద్నగర్ ప్రజల కోసం చేసినటువంటి పాదయాత్ర ఉద్దేశం ఇదేనా? అంటే కనీసం ఒక దళిత కుటుంబం వాళ్ళని పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి ఇంత సీరియస్గా ఇబ్బంది పెడితే, ఇంత పైశాచిక ఆనందం ఆ శాడిస్ట్గా ఉన్నటువంటి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ చేస్తే కనీసం మీకు మానవత్వం లేదా? కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి స్థానిక ఎమ్మెల్యేగా భరోసా కల్పించినటువంటి బాధ్యత మీకు లేదా? మరి తెలంగాణలో ఉన్నటువంటి ఇతరత్ర మంత్రులు ఏమయ్యారు? ఎందుకు మంత్రులు అటు దిక్కు చూడట్లేదు? జిల్లా మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి ఏమైపోయాడు? సీతక్క ఏమైపోయింది? కొండా సురేఖ ఏమైపోయింది? మహిళా మంత్రులందరూ ఏం చేస్తున్నారు? ఎందుకు మంత్రులు పోవట్లేదు? అమెరికాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రెస్పాండ్ అవుతాడు, ఆయన ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చర్యలు తీసుకోవాలంటాడు, కుటుంబానికి అండగా ఉందామంటాడు. మరి మీరందరూ ఏమైపోయారు? ఇదే Congress పార్టీ నాయకులు చాలామంది వెళ్తా ఉన్నారు, మరి మీకు కనపడట్లేదా ఈ ఘటన? అంటే మీకు ఈ ప్రియారిటీ కిందికి రాదా? మరి వీర్లపల్లి శంకర్కి అంత బిజీగా బిజినెస్లు ఉన్నటువంటి పరిస్థితి ఏందో నాకైతే అర్థం కాల. మీకు ఏమైనా ఇతరత్ర వ్యాపారాలు ఉంటే చేసుకోండి, కానీ ఇట్లాంటి ఘటనల మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి, మానవీయ కోణంలో ఆలోచన చేయండి. మీరు గతంలో నేను షాద్నగర్లో ఇది చేసా అది చేసా అని చెప్పి పెద్ద ఎత్తున పాదయాత్రలు చేశారు కదా, ఎందుకు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కళ్ళు కనపడకుండా పోవటానికా? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైపోయింది? మీ మానవత్వం ఏమైపోయింది? మీ మంచితనం ఏమైపోయింది? అంటే అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే కళ్ళు నెత్తికెక్కినాయా మీకు? ఎందుకు ఈ ఘటన కనిపించలే? ఇంత డ్రామా షాద్నగర్లో జరుగుతూ ఉంటే మీరు కనీసం పోయే నైతిక బాధ్యత మీకు లేదా? ఒక ఎమ్మెల్యేగా మిమ్మల్ని ప్రజలు ఎందుకు గెలిపించినట్టు? మరి మీరు ఎందుకు ఓట్లాడి తిరిగి ఓట్లు వేయించుకున్నారు? అది ఇదే ప్రజల చేత. ఒక దళిత మహిళ హాస్పిటలైజ్ అయ్యి ఆమెను పోలీసులు పాశవికంగా దాడి చేసి ఇక చచ్చిపోయేంత పని అయింది అక్కడ. ఆమెకి ఫ్రాక్చర్ అయింది, కాలు ఆపరేషన్ అయిందని చెప్పినా కూడా కాళ్ళు మడిచి కర్రలు పెట్టి విరిచి మరీ కొడుతుంటే కనీసం అంటే మీకేమన్నా ఆ సిఐతో ఏమైనా లాలూచి ఉందా? ఏమన్నా వెనకేసుకొచ్చే ఒక ప్రక్రియలో భాగంగా ఏమన్నా మీరు మీరు సైడ్ చేసిరా ఈ అంశాన్ని? స్టేట్ వైడ్ ఇష్యూ అవుతా ఉంటే కనీసం కూడా వీర్లపల్లి శంకర్ పోలేదు అంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. గెలిపించుకున్నందుకు బాధపడాలి మనం అందరూ కూడా, అట్లాంటి ఎమ్మెల్యేని గెలిపించుకున్నందుకు. దొంగతనం ఆరోపణలతో దళిత మహిళను చిత్రహింసలకు గురి చేసినటువంటి ఘటనలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సహా ఆరుగురిని సస్పెండ్ చేస్తూ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మోహంతి ఉత్తర్వులు జారీ చేశారు. వాస్తవానికి అవినాష్ మోహంతికి మనం శభాష్ చెప్పాలి, ఎందుకంటే ఇంత ఫాస్ట్గా చర్యలు తీసుకున్నారంటే ఖచ్చితంగా అవినాష్ మోహంతి యొక్క చిత్తశుద్ధికి మనం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన వాస్తవానికి చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కాబట్టి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆయన ఒకటే రోజే ఘటన జరిగినటువంటి, అంటే ఆ ఘటన రావడానికే మూడు నాలుగు రోజులు టైం పట్టింది బయటికి రావడానికి, తర్వాత బయటికి వచ్చినటువంటి విత్ ఇన్ అవర్స్లోనే ఆయన్ని కమిషనరేట్కి అటాచ్ చేయటం, మరో ఇరవై నాలుగు గంటల్లో సస్పెండ్ చేయటం, ఇదంతా కూడా కొంత మంచి పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఇంత త్వరితగతిన యాక్షన్ తీసుకున్నాడు. లేకుంటే ఇప్పుడు ఒక ఏసీపీ ఉన్నాడట అక్కడ, ఏసీపీ, ఆ ఏసీపీ దగ్గరికి ఈమె వెళ్ళి అడిగితే ఆమె ఆమెకి ఐదు వేల రూపాయలు ఇచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించి నువ్వు బయటికి చెప్పకమ్మా అని బెదిరించిందంట. అట్లాంటి పోలీసు ఉన్నతాధికారులు ఇట్లాంటి డిటెక్టివ్ ఎవడైతే శాడిస్ట్ సిఐ ఉన్నాడో వాడికి సస్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. నేను అంటా ఉన్నా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి, ఈ ఘటనకు సహకరించినటువంటి అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. వీళ్ళని సస్పెండ్ చేయటం కాదు, రిమూవల్ ఫర్ the services చేయాలి, సస్పెన్షన్ సహకరించిన వాళ్ళకి చేయాలి.
ఫస్ట్ రామిరెడ్డి గారికి రిమూవల్ ఫర్ the services చేయాలి. ఈ ఘటనలో ఎవరైతే ఐదుగురు కానిస్టేబుల్ కొట్టిర్రో వాళ్ళని కూడా రిమూవ్ చేసి తర్వాత ఎవరైతే సహకరించినరో ఘటనకి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. రేవంత్ రెడ్డి గారు అమెరికాలో కాకుండా ఇటు తెలంగాణలో ఉండుంటే పిక్చర్ ఇంకో రకంగా ఉండేది, ఈ ఈ సినిమా ఇంకో రకంగా ఉండేది. థర్డ్ డిగ్రీ ఎవరెవరికి ఉండేదో తెలియదు కానీ ఇంకో రకంగా ఉండేది. ఆయన అమెరికాలో ఉన్నాడు కాబట్టి వీళ్ళ పప్పులు ఉడుకుతూ ఉన్నాయి. ఇంకొక అంశం ఏంటంటే ఎవడైతే నాగేంద్ర ఉన్నాడో ఆర్ఎంపీ డాక్టర్, వాడిని కూడా ఖచ్చితంగా ఇప్పుడు జైలుకి పంపాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే లాలూచి ఏముందో తెలియాలి. మరొకటి, ఈ రామరెడ్డిని సస్పెండ్ చేయడంతో పాటు కాకుండా రిమూవల్ ఫర్ the services చేసి వాడిని అర్జెంటుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాడిని జైల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రభుత్వాన్ని. వాడిని వదిలేయొద్దు, వాడి మీద ఖచ్చితంగా కేసులు కట్టాలి. ఇప్పుడు కొట్టినటువంటి ఈ డ్యామేజ్ని ఎవరు రికవర్ చేయాలి? అంటే కొట్టేసి సారీ చెప్పేసి వదిలించుకుందామని అనుకున్నారా? ఆ ఏసీ అది చెప్పిండు, మీరు బయట ఎక్కడ చెప్పకండి అమ్మా, నీకు కేసు లేకుండా చేస్తా, నీకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తా అంటే కొట్టి ట్రీట్మెంట్ చేసి సరిపోతుందా? మరి మనం కూడా ఏసీపీని సీఎల్ని కొట్టేసి ట్రీట్మెంట్ చేయించి వదిలేద్దామా? ఇదేనా మీరు ఇచ్చే న్యాయం ప్రజలకి? మిమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెట్టిందే ప్రజలకు రక్షకులుగా ఉంటారని. మీరే ఇట్లా మారిపోతే ఎవరికి చెప్పుకుంటారు వాళ్ళు? ఎవరు ఎవరు న్యాయం చేయాలి? పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళే మీరు ఇట్లా బిహేవ్ చేస్తే ప్రజలకు ఏం నమ్మకం ఉంటుంది ఈ వ్యవస్థ మీద? ఎవరు న్యాయం చేయాలి? ఆ జూలై ఇరవై నాలుగున షాద్నగర్లో అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి దళిత మహిళ సునీతను పోలీసులు అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించారన్న వార్త వైరల్ అయింది. చూడండి, జూలై ఇరవై నాలుగు జరిగితే ఎప్పుడు బయటకు వచ్చింది? నిన్న ఉదయం బయటకు వచ్చింది. అంటే మధ్యలో ఏసీపీ కవర్ చేసే ప్రయత్నం చేసిండు మూడు నాలుగు రోజులు, దాన్ని దాన్ని మరుగున పెట్టి నాలుగు రోజులు బయటకు వచ్చి చెప్పుకోలే వీళ్ళు ఎవరికి కూడా. అంటే భయపెట్టించిండు, అంతలాగా బ్లాక్మెయిల్ చేసిండు ఆ ఏసీపీ. దీనిపై సోమవారం బీఆర్ఎస్, బీజేపీ, ప్రజా సంఘాలు, దళిత సంఘాల నేతలు ఆందోళన చేశారు. ఘటనపై డీజీపీ జితేందర్ ఆరా తీశారు. కాగా Cm Revanth Reddy అండ చూసుకుని పోలీసులు రెచ్చిపోతున్నారని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మండ మండిపడ్డారు. ఎవ్వరు రెచ్చిపోలేదు తల్లి. గతంలో తమ ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తే చాలా ఫ్రెండ్లీ పోలీసింగ్ చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా ఫ్రెండ్లీ పోలీసింగ్ చేశారు, అందుకే లాకప్ డెత్లు అయినాయి. మరియమ్మ ఇష్యూ అందుకే అయింది. మీరు దానికి సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నారు. మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి గారు సర్టిఫికేట్ ఇవ్వకండి. గతంలో జరిగింది అందరూ ప్రజలు మర్చిపోలేదు. మీరు దయచేసి పాత జ్ఞాపకాలు గుర్తు చేయకండి. Congress ప్రభుత్వం లాఠీ పోలీస్ ధోరణి అవలంబిస్తుందని విమర్శించారు. షాద్నగర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి సునీతను సబితా సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీలు వాణిదేవి, నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, పార్టీ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మందా జగన్నాథం తదితరులు పరామర్శించారు. అనంతరం సబిత మీడియాతో మాట్లాడారు. తమ ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండబోదని, కేవలం లాఠీ పోలీసింగ్ పద్ధతే ఉంటుందని రేవంత్ చెప్పినటువంటి మాటలను షాద్నగర్ పోలీసులు నిజం చేశార నిజం చేశారన్నారు. Congress ప్రభుత్వం వచ్చినటువంటి ఎనిమిది నెలల్లోనే లైంగిక దాడులు, హత్యలు, పోలీసు దాడులు పెరిగిపోయాయని చెప్పారు. రాత్రి ఎనిమిది గంటలకు మహిళలను పోలీస్ స్టేషన్కు రప్పించి ఆమెపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడం నేరమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు.
బాధితురాలికి కోటి పరిహారం, కుటుంబం కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి తక్షణ సాయం సునీత కుటుంబానికి లక్ష అందజేశారు. కాగా మేము దళితులమే చోరీ విషయంలో మేము పెట్టినటువంటి కేసు నీరుగార్చేందుకు సునీత కుటుంబం థర్డ్ డిగ్రీ డ్రామాలు ఆడుతుందని ఫిర్యాదుదారు నాగేంద్ర అనే కుటుంబ సభ్యులు తెలిపారు. సిగ్గుండాలే ఆ నాగేంద్ర అనే కుటుంబానికి. ఫస్ట్ వారిని జైల్లో వేయాలి, ఆర్ఏ ఆర్ఎంపీ డాక్టర్ గారిని. ఎందుకంటే పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగం చేస్తుంటే వాళ్ళు ఇప్పుడు డ్రామాలు అంటున్నారు. థర్డ్ డిగ్రీ డ్రామాలు ఆడుతున్నారు. ఎవరిది డ్రామా? ఆ దెబ్బలని డ్రామాలకు కనపడుతున్నాయి. అంటే నువ్వు దగ్గరుండి స్టేషన్లో కొడుతుంటే నువ్వు చూసి సహకరించి నువ్వే ఆ బనీను డ్రాయరు నువ్వే కొనుక్కొచ్చి ఇచ్చినావు అంటే నువ్వు పోలీసులకు సపోర్ట్ చేసినట్టే కదా. నాగేందర్కి పోలీసులకు ఉన్నటువంటి లాలీచి ఏదో తెలియాలి. నిన్న ఆమె చెప్తున్నటువంటి మాటలు డిఫరెంట్ డిఫరెంట్ మీడియాలో ఆమె ఇంటర్వ్యూలు వింటా ఉంటే ఆమె క్లియర్గా చెప్తా ఉంది, మూడు రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది, బంగారు పోయిందని దొంగతనం, ఇరవై తులాల బంగారం గురించి కేసు నమోదైంది. ముందు నాగేందర్ ఇంట్లో వాళ్ళ మీదే కొంత పోలీసులు ఎంక్వైరీలో భాగంగా వాళ్ళని కొట్టే ప్రయత్నం చేస్తే నాగేందర్ అడ్డుకున్నాడు. తర్వాత రోజు సేమ్ డే వాళ్ళు రోడ్డు మీద బంగారం కవర్ పడేసిపోయారు, ఒక తులం బంగారం ఎవరు పడేశారో తెలియదు. నేను బట్టలు వేసుకోవడానికి బయటికి వెళ్తే అక్కడ ఉందని చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను. ఇంకా వాళ్ళ ఇంటి వైపు అటు వెళ్తుండగానే వాళ్ళ ఇంటి నుంచి పైన ఉన్నటువంటి నాగేందర్ చెల్లెళ్ళు వాళ్ళందరూ వచ్చి నా మీద దాడి చేసి నువ్వే అటు పడేసావని చెప్పి చెప్తా ఉన్నారని, నా మీద బంగారు దొంగతనం నెపం నెట్టకండి అని చెప్పినప్పటికి కూడా దాడి చేసి పోలీసులు పిలిపించి అప్పగించారు. అంటే దీని వెనకాల ఎవరిది డ్రామా ఉందో అర్థం చేసుకోవాలి. సరే, ఇరవై తులాలు బంగారం చోరీ జరిగింది, ఒక తులం బంగారమే ఆమె ఎందుకు పడేస్తుంది? పడేస్తే మొత్తం పడేయాలి కదా. అసలు పోలీసులు కూడా కొంత విచక్షణతో ఆలోచన చేయాలి. ఒక తులం బంగారం అటు పడేసి కొంత డబ్బులు పడేశారట, ఇప్పుడు ఈమె తీసుకుందన్న ఆరోపణ. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పైనుంచి ఈమె పడేయటం చూశారట, వాళ్ళందరూ వచ్చి ఈమె మీద దాడి చేశారు. ఆమె చెప్తుంది నేను చెప్పడానికి పోతున్నా ఈలోపే వచ్చి దాడి చేశారని చెప్పి. అరే మీ బంగారం పోయిందన్నారు అక్కడ పడే అంటే వాళ్ళ ఇంట్లో కుటుంబం ఇంట్లోనే దొంగ ఎవరో ఉన్నారు, అది తేలాలి ఫస్ట్. ఆ ఇంట్లో ఉన్నటువంటి అత్తగారు వాళ్ళు కొట్టి కొంత వాళ్ళని ఎంక్వైరీ చేసినటువంటి సమయంలో వాళ్ళే అదే రోజు సాయంత్రం వచ్చి ఎంతో కొంత పడేసిపోయారు దాన్ని. మరి ఈమె ఈమెనే చేసింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చేసింది అనుకున్నప్పుడు మరి ఈమె ఎక్కడ అమ్మింది, లేకుంటే ఎక్కడుంది, రికవరీ చేయాలి కదా పోలీసు వాళ్ళు, అవి చేత కాదు. అది అక్కడ అంటే క్లియర్గా కనిపిస్తూ ఉంది, ఇరుగు పొరుగు ఇంటి వాళ్ళు ఖచ్చితంగా ఈమెని ఇబ్బంది పెట్టి కొంత కొట్టించే కార్యక్రమం పోలీసులతో జరిగింది, ఇది క్లియర్. దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం బయటికి రావాలి. హిడెన్ ఎజెండా ఏదో ఉంది నాగేందర్కి వీళ్ళ కుటుంబం మీద కక్ష తీర్చుకున్నాడు ఇప్పుడు ఇట్లా. సో ఇప్పుడు ఈ నాగేందర్ మీద కూడా కేసు కట్టాలి, సహకరించినటువంటి నాగేందర్ని జైలుకి పంపాలి. మరోవైపు ఆ ఎవడైతే ఏసీపీనో వాళ్ళు ఎవరో సహకరించారన్నారు కదా, వాళ్ళని కూడా కేసు కట్టి వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి ఇట్లాంటి వాళ్ళ మీద. ఎందుకంటే ఐదు వేలు ఇచ్చి ఒక కానిస్టేబుల్ ఇచ్చి హాస్పిటల్కి పంపించి నువ్వు ఎవరికి చెప్పక అమ్మా అని నాలుగు రోజులు దాచిపెట్టిండి చూసావా, అది కూడా సహకరించినటువంటి దాంట్లో భాగమే. ఇలా నాగేందర్ పోలీస్ రామరెడ్డి ఎంతకి లాలూచి పడ్డారో బయటికి తేలాలి. దీని మీద పోలీసులు క్షుణ్ణంగా ఎంక్వైరీ చేయాలి.
ఎస్, దళిత మహిళపై పోలీసుల దాడిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR తీవ్రంగా ఖండించారు. దళిత మహిళపై ఇంత దాష్టికమా Congress నేతలు చెప్పే ఇందిరమ్మ పాలన ఇదేనా అంటూ కూడా ప్రశ్నించారు. యథారాజా తథా ప్రజ అన్నట్టుగా ముఖ్యమంత్రి స్వయంగా ఆడబిడ్డలను అవమానిస్తుంటే పోలీసులు అదే బా అదే బాటలో నడుస్తూ వారిపై దాడులు చేస్తున్నారని ఒక ప్రకటనలో ఆరోపించారు. ఏం చేయట్లేదు నాయన, మీ ప్ర మీ ప్రభుత్వ హయాంలో మరియమ్మ చనిపోయింది, లాకప్ డెత్ అయింది, అనేక లాకప్ డెత్లు అయినాయి, అనేక ఘటనలు అయినాయి, నేరళ్ళ ఘటనలు లాంటివి చాలా అయినాయి. రైతులకు బేడీలేసినటువంటి సంస్కృతి మీ మీ పార్టీది, మీ ప్రభుత్వాన్ని. మీరు అప్పుడు కళ్ళకు మీరు గంతలు కట్టుకున్నారు, ఇప్పుడు మీరు కళ్ళకు గంతలు కట్టారు. అంటే ప్రతిపక్షం లేక రాగానే ఎంత ఉత్సాహమో, ఉరుకులు పడుతున్నాయి ఉత్సాహం. ఇదేందో అర్థం కావట్లే నాకు. ఇదేనా ఇందిరమ్మ పాలన అంటే? ఎవడో పోలీసుడు ఎవడో వాడు శాడిస్ట్ కాబట్టి వాడు కొడితే రేవంత్ రెడ్డికి ముడి పెడుతుండు. మరి గత గతంలో మీరు చేసింది ఏంది నాయన? మీరు చేసినప్పుడు కళ్ళు కనపడలేదా? మరియమ్మ ఘటనలో ఎన్ని రోజుల తర్వాత మీరు స్పందించారు? ఎన్ని రోజుల తర్వాత మీరు చర్యలు తీసుకున్నారు? ఏం చర్యలు తీసుకున్నారు? ఇంకా చాలా లాకప్ డెత్లు అయినాయి, వాటన్నిటి మీద ఎక్కడున్నాయి కంప్లైంట్? ఏది? చర్యలేవి? మీ ప్రభుత్వం చేసుకు చేసింది ఏంది? యథారాజా తథా ప్రజ కాదు, మీరు యథారాజా తథా ప్రజ మీకు వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు మీరు దిగిపోయారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇంకా ప్రభుత్వంలో ఉన్నారనే ఒక అంశాన్ని లేరు మీరు ప్రభుత్వంలో, మీరు అందుకే బయటకు దించేసారు ప్రభు ప్రజలందరూ కూడా. మీరు ఆల్రెడీ మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆ ఆ పాత్రను మీరు చేయండి. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మేము ప్రతిదీ ప్రశ్నిస్తామంటే కుదరదు. మీకు నైతిక అర్హత కూడా ఉండాలి. మీకు నైతిక అర్హత లేదు, ఎందుకంటే మీరు అర్హత కోల్పోయారు. మీరు గతంలో మీరు బాధ్యతాయుతంగా మీరు ప్రభుత్వంలో ఉంటుంటే మీకు నైతిక హక్కు ఉండేది. ఇవాళ రేవంత్ రెడ్డి అమెరికాలో ఉన్న కూడా స్పందించిండు, అది నైతిక హక్కు అంటే. ఇప్పుడు ఆయన కుటుంబానికి కూడా అండగా ఉంటామని చెప్పిండు. అదే అంటున్నా, అమెరికాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉండుంటే దీని స్టోరీ డిఫరెంట్గా ఉంటుండే. ఇప్పటిదాకా ఇంత ఇంత కూడా అయ్యేది కాదు ఇది.